జై జగన్మోహన్ రెడ్డి.
ఒకవైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు.
హలో హలో, ఇప్పుడు మన పెద్ద ఆయన వైఎస్ఆర్ సాంగ్ మన కోసం.
మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
నమస్తే చలమా, నమస్తే అవ్వా, నమస్తే నమస్తే నమస్తే.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, కట్టడమే జగను ఎజెండా.
జై జగన్,
బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా.
జై జగన్,
బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
Governance లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర్ర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.
జై జగన్.
పోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఈరోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, కట్టడమే జగను ఎజెండా.
జై జగన్!
బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. పెద్దాయనా పెద్దాయనా నువ్వు మాతోనే.
Happy birthday sir.
Rayalaseema!
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
మీ ఉత్సాహం చూస్తుంటే మామూలుగా లేదు. జగనన్న మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ పెట్టిన జగనన్న వచ్చినట్టుగా ఉంది.
ఇప్పుడు ఇందాక మీటింగు గద్దర్ నర్సిరెడ్డి అన్న రాకముందు ఒక రకంగా ఉంది, అన్న వచ్చిన తర్వాత ఒక రకంగా ఉంది. No protocol, no rules, no stage manners, nothing. అంత నర్సిరెడ్డి అన్నే, అంత మన కోసం నర్సిరెడ్డి అన్నే. ఈ సందర్భంగా మన ఏటీఆర్ రెడ్డి సంఘం తరపున గద్దర్ నర్సిరెడ్డి చేతులెత్తి ప్రత్యేక నమస్కారాలు కమిటీ తరపున చేసుకుంటూ, ఎందుకంటే ఇందాక ఎంత నిశ్శబ్దంగా ఉంది మీటింగు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇందాక స్టేజ్ సప్పగుండేది. ఈ ముసలోళ్ళు అందరూ ఎక్కడ ఉన్నారో కూడా మాకు తెలియదు. ఈ ముసలోళ్ళు నర్సిరెడ్డి అన్న వస్తానే మొత్తం ఎట్లా పరిగెత్తుకుంటూ వచ్చారు. ఈ మొత్తం స్టేజ్ లో ఇప్పుడు ఎక్కడ ఏం లేదు, నర్సిరెడ్డి అన్న తప్ప ఏం లేదు. అన్న మీకు మరొక్కసారి ఏటీఆర్ రెడ్డి సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మళ్ళీ మీకు ఒక్కసారి
అన్నా మీ అందరికీ ఇప్పుడు మీరందరికీ తమ్ముళ్ళందరికీ చెప్పేది ఏంటంటే, నన్ను మీరు డైరెక్ట్ గా చూడడం అనేది జరగలేదు. ఓన్లీ జెండల జత కట్టడం, జగనన్న పాట విన్నారు తప్పితే అది పాడింది మీ బిడ్డ అన్న సంగతి మీకు తెలియదు, అంతేనా? సరే, అది ఆ సాంగ్ కానీ ఏం తక్కువ చేసిండురా, ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు, ఒక్కన్నే చేసి గుంపు గట్టొస్తుండ్రు తోడెల్ల మందలుగా, తొడగొట్టి సాగాలి రా తమ్ముడా, మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా. ఇట్లాంటి పాటలు మీరు బాగా ఆ వచ్చిన రెండు పాటలు కూడా మీరు బాగా సక్సెస్ చేసినందుకు చాలా సంతోషం.
గడపల్లకొచ్చారు గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు, ఆరోగ్యమే తెలుసుకుండ్రు ఇంటికొచ్చి డాక్టర్లు, శిథిలంగా ఉన్నూరు బాడి మరి అయ్యింది రావది గుడి, గుడి గంట గుట్ట కొండ పేదోడి బతుకు వెలిగిపోతుంది కదరా, బతుకు మార్చింది జగనన్నరా.
కదరా సౌండ్ సౌండ్
ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఏలేలో ఏలేలో ఏలో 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 ఏలేలో ఏలో ఏలేలో. పేదింటితో పేగు బంధమే పెనవేసుకున్నాడు జగనన్నరా, మురిసిపోయేల రాజన్నరా. పేదొల్ల పెదవుల్లో నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండురా. ఆనందాలతో అమ్మ ఒడి నింపి తుడిసిండురా కంట తాడి. అవ్వ తాతలకే పెద్ద కొడుకై కంచోన మెతుకైనాడో, కంటి నిండా కునుకైనాడో. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు. ఆత్మ గౌరవంగా పేద గుండె పథకాలని ఇల్లు కట్టించిండురా, సొంతింటి కల నెరవేర్చిండురా. ఆకలాన కుండ మన ఇంటికే మరి అన్ని పంపించిండురా, మన కడుపు నింపి తను మురిసిండురా. ఓ నివ్వను పేదోడి ప్రాణం ఇంత పెద్దగా వచ్చిన రోగం అని అడ్డుపడ్డాడు బతకాలి పేదోడు పెద్దోయన తీరుగా, ప్రేమ గల్ల మన జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
విజిల్.
ఒక్కన్న చేసి గుంపు కట్టొస్తుండ్రు తోడెల్ల మందలుగా, తొడగొట్టి సాగాలి రా తమ్ముడా. మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా, మనమే సైన్యమై కదలాలిరా. గెలవాలి సాగాటి సమరం, పేదోళ్లపై పెద్దోళ్ళ యుద్ధం, సిద్ధమై మన శబ్దమే వింట కొడుకులకు చెమటలే పట్టాలేరా, జగనన్న జెండనే ఎగరాలిరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
Thank you అందరికి, thank you.
पाएं पर्सनल लोन 10 लाख तक इंडिया के सबसे पसंद।
జై జగన్.
మా కష్టాలు తీరేది ఎప్పుడన్నా, నువ్వు లేని లోటు ఉందన్నా, ఈ లోటు భర్తీ చేయి జగనన్న.
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు,
ఎచ్చటుంది చూడు.